మెగాస్టార్ చిరంజీవి, వెంకటేష్ మన శంకర వరప్రసాద్ గారు చిత్రంలో కలిసి నటించారు. వీరిద్దరి కాంబోలో వస్తున్న మెగా విక్టరీ మాస్ పాట డిసెంబర్ ముప్పైన విడుదల కానుంది. ఈ పాట ప్రోమో డిసెంబర్ ఇరవై ఏడున వస్తుంది. ఈ పాటను చూసి ఎంతో ఆనందించానని, ప్రేక్షకులు కూడా థియేటర్లలో అదే ఉత్సాహాన్ని పొందుతారని దర్శకుడు అనిల్ రావిపూడి తెలిపారు. మెగాస్టార్ చిరంజీవి హీరోగా సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ మన శంకర వరప్రసాద్ గారు. ఇందులో వెంకటేష్ స్పెషల్ క్యామియో చేశారు. ఇద్దరు అగ్ర హీరోలను ఒకే ఫ్రేమ్లో చూడటానికి అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. వీరిద్దరి కాంబోలో ఒక song ఉంటుందని మేకర్స్ ఇది వరకే క్లారిటీ ఇచ్చారు. తాజాగా ఈ పాటకి సంబంధించిన అప్డేట్ను పంచుకున్నారు. మన శంకర వరప్రసాద్ గారు సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన రెండు పాటలకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు థర్డ్ సింగిల్ రిలీజ్ చేసేందుకు మేకర్స్ రెడీ అయ్యారు. మెగా విక్టరీ మాస్ సాంగ్ ను డిసెంబర్ ముప్పైన లాంచ్ చేయనున్నట్లు ప్రకటించారు. అంతకంటే ముందుగా ఈ song ప్రోమోను డిసెంబర్ ఇరవై ఏడున రిలీజ్ చేస్తున్నట్లు తెలిపారు. బిగ్గెస్ట్ సెలబ్రేషన్ song పాడుకోవడానికి, డాన్స్ చేయడానికి రెడీగా ఉండండి అనే పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఓ స్పెషల్ పోస్టర్ షేర్ చేశారు. మెగా విక్టరీ మాస్ సాంగ్ announcement పోస్టర్లో చిరంజీవి, వెంకటేష్ స్టైలిష్ లుక్లో ఆకట్టుకున్నారు. ఇద్దరూ స్టెప్పులేస్తూ కనిపించారు. ఒకే ఫ్రేమ్లో ఆ ఇద్దరి ఆటపాట. ఒక దర్శకుడిగానే కాదు, ప్రేక్షకుడిలా కూడా చూశాను. ఆ జాయ్, ఆ మ్యాడ్నెస్, ఆ మెగా విక్టరీ మాస్ హై నేను ఎప్పటికీ మర్చిపోలేను. థియేటర్లలో మీరందరూ ఖచ్చితంగా ఇదే విధమైన హై ఎనర్జీ, ఉత్సాహాన్ని అనుభవిస్తారని నేను భావిస్తున్నాను. డిసెంబర్ ముప్పైన మెగా విక్టరీ మాస్ సాంగ్ తప్పకుండా మనందరికీ ఒక సెలబ్రేషన్ అవుతుంది అని అనిల్ రావిపూడి పేర్కొన్నారు.